Welcome to Our Best Hope Telugu Tutorials, previous years questions in polity. Previous dates A P P S C, T S P S C, U P S C, Group one, two, three, S I, D L and J L. Test two questions. రాజనీతి శాస్త్రం. ఎప్పటికప్పుడు ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఉద్యోగ సమాచారాన్ని నోటిఫికేషన్ రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి మరియు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching and support the channel. First one, సభా హక్కులకు భంగకరంగా ప్రవర్తిస్తే కానీ లేదా సభా ధిక్కారానికి పాల్పడితే లోకసభ సభ్యులకు ఈ క్రింది శిక్షలలో దేనిని విధించవచ్చు? I repeat the question. సభా హక్కులకు భంగకరంగా ప్రవర్తిస్తే కానీ లేదా సభా ధిక్కారానికి పాల్పడితే లోకసభ సభ్యులకు ఈ క్రింది శిక్షలలో దేనిని విధించవచ్చు? ఆప్షన్ ఏ జరిమానా విధించడం, బి ఆరు నెలల జైలు శిక్ష, సి సభ నుండి బహిష్కరించి ఖాళీ అయినట్లు ప్రకటించడం, డి ఏది కాదు. నెక్స్ట్ వన్, ఈ క్రింది పార్లమెంటరీ కమిటీలలో ఆర్థిక సంఘం కానిది ఏది? Repeat the question. ఈ క్రింది పార్లమెంటరీ కమిటీలలో ఆర్థిక సంఘం కానిది ఏది? ఆప్షన్ ఏ అంచనాల సంఘం, B business advisory committee, C ప్రభుత్వ ఖాతాల సంఘం, D committee on public undertakings. Next one, Rajya Sabha సభ్యులు మెంబర్లుగా లేని కమిటీలు ఈ క్రింది వానిలో ఏది? I repeat the question. Rajya Sabha సభ్యులు మెంబర్లుగా లేని కమిటీలు ఈ క్రింది వానిలో ఏది? ఆప్షన్స్: ప్రభుత్వ ఖాతాల సంఘం, అంచనాల సంఘం, committee on public undertakings. Option A ఒకటి మరియు రెండు, ఆప్షన్ బి రెండు మాత్రమే, ఆప్షన్ సి మూడు మాత్రమే, ఆప్షన్ డి ఒకటి మరియు మూడు మాత్రమే. నెక్స్ట్ వన్, లోక్సభలో ప్రప్రథమంగా ప్రతిపక్ష నాయకుని హోదాను పొందిన ఘనతను సాధించిన వారు ఈ క్రింది వారిలో ఎవరు? I repeat the question. లోక్సభలో ప్రప్రథమంగా ప్రతిపక్ష నాయకుని హోదాను పొందిన ఘనతను సాధించిన వారు ఈ క్రింది వారిలో ఎవరు? Options: A A K Gopalan, B Y B Chavan, C Shyam Prasad Mukherjee, D Indira Gandhi. Next one, భారత ప్రధాని విషయంలో ఈ క్రింది వానిలో ఏది సత్యం?
Repeat the question. భారత ప్రధాని విషయంలో ఈ క్రింది వానిలో ఏది సత్యం? ఆప్షన్స్: ఏ రాష్ట్రపతి ప్రధానమంత్రిని నియమిస్తాడు, బి పార్లమెంటు ప్రధానిని ఎన్నుకుంటుంది, సి ప్రధానిని లోకసభ ఎన్నుకుంటుంది, డి ప్రధాని లోకసభలో పార్లమెంటరీ పార్టీ నాయకునిగా పనిచేస్తారు. Please type your answer in the comment section. Next one, తన పదవీ కాలంలో ఎన్నడూ పార్లమెంటును ఎదుర్కొనని ఒకే ఒక భారత ప్రధానమంత్రిని పేర్కొనుము. Repeat the question. తన పదవీ కాలంలో ఎన్నడూ పార్లమెంటును ఎదుర్కొనని ఒకే ఒక భారత ప్రధానమంత్రిని పేర్కొనుము. Options: A Chaudhary Charan Singh, B A B Vajpayee, C Chandrasekhar, D V P Singh. Next one, భారత సంఘటిత నిధి నుండి రాష్ట్రాలకు మంజూరు చేయు మొత్తం నిర్దేశించే సూత్రాలను ఈ క్రింది సంస్థ సిఫారసు చేయును. Repeat the question. భారత సంఘటిత నిధి నుండి రాష్ట్రాలకు మంజూరు చేయు మొత్తం నిర్దేశించే సూత్రాలను ఈ క్రింది సంస్థ సిఫారసు చేయును. ఆప్షన్స్: ఏ ఆర్థిక సంఘం, బి ప్రణాళికా సంఘం, సి జాతీయాభివృద్ధి సంఘం, డి పాలనా సంస్కరణల సంఘం. నెక్స్ట్ వన్, పార్లమెంట్ ఎన్నికలలో వివిధ అభ్యర్థుల నామినేషన్ పత్రాలను పరిశీలించి ఎన్నికల గుర్తులను కేటాయించువారు. I repeat the question. Parliament ఎన్నికలలో వివిధ అభ్యర్థుల నామినేషన్ పత్రాలను పరిశీలించి ఎన్నికల గుర్తులను కేటాయించువారు. ఆప్షన్స్: ఏ ప్రధాన ఎన్నికల అధికారి, బి కేంద్ర ఎన్నికల సంఘం, సి నియోజకవర్గపు రిటర్నింగ్ అధికారి, డి ఎన్నికల కమిషన్ యొక్క సెక్రటరీ. నెక్స్ట్ వన్, రాజ్యాంగ ప్రతిపత్తి లేకపోయినా దేశ అభివృద్ధి వ్యవహారంలో అతి శక్తివంతంగా రూపొందిన సంస్థ ఏది? I repeat the question. రాజ్యాంగ ప్రతిపత్తి లేకపోయినా దేశ అభివృద్ధి వ్యవహారంలో అతి శక్తివంతంగా రూపొందిన సంస్థ ఏది? ఆప్షన్స్: ఏ ప్రణాళికా సంఘం, బి ఆర్థిక సంఘం, సి క్యాబినెట్ సెక్రటేరియట్, డి ప్రధానమంత్రి సెక్రటేరియట్. నెక్స్ట్ వన్, ఈ క్రింది అధికారులలో ఎవరి ఉద్యోగ నిబంధనలను వారు పదవిలో ఉన్నంతకాలం మార్చేందుకు వీలు లేదు? Repeat the question. ఈ క్రింది అధికారులలో ఎవరి ఉద్యోగ నిబంధనలను వారి పదవిలో ఉన్నంతకాలం మార్చేందుకు వీలు లేదు? ఆప్షన్స్: వన్ ఆర్థిక సంఘం అధ్యక్షుడు, టూ కేంద్ర public service commission chairman, three comptroller and auditor general, four పై వారందరూ.
నెక్స్ట్ వన్, ఒక నూతన అఖిల భారత సర్వీస్ను ఏర్పాటు చేసే అధికారం ఎవరిది? I repeat the question. ఒక నూతన అఖిల భారత సర్వీసును ఏర్పాటు చేసే అధికారం ఎవరిది? ఆప్షన్స్: ఏ ఉద్యోగి వ్యవహారాలు శిక్షణ మంత్రిత్వ శాఖ, బి రాజ్యసభ, సి హోం మంత్రిత్వ శాఖ, D parliament. Next one, Indian Administrative Service వారిని నియమించునది. I repeat the question. Indian Administrative Service వారిని నియమించునది. ఆప్షన్స్: ఏ కేంద్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్, బి రాష్ట్రపతి, సి ప్రధానమంత్రి, డి కేంద్ర హోంశాఖ. నెక్స్ట్ వన్, భారతదేశంలో పార్లమెంటరీ పద్ధతికి బదులు ప్రెసిడెన్షియల్ పద్ధతి ప్రతిపాదనకు కారణం. I repeat the question. భారతదేశంలో పార్లమెంటరీ పద్ధతికి బదులు ప్రెసిడెన్షియల్ పద్ధతి ప్రతిపాదనకు కారణం. ఆప్షన్స్: ఏ సామాజిక స్ఫూర్తి ఉన్న నాయకులు శాసనసభ్యులుగా ఎన్నిక కాకపోవడం, బి మంత్రులు అందరూ లోక్సభకు సభ్యులు కాకపోవడం, సి నేర్పరులు నిపుణులు ఎల్లప్పుడూ మంత్రులు కాకపోవడం, డి పరిపాలనలో అవినీతి, అసమర్థత ప్రజలలో అసంతృప్తి కలుగజేయుట. నెక్స్ట్ వన్, ఆర్థిక సంఘం సిఫార్సులను కేంద్ర ప్రభుత్వం తిరస్కరించుట అసాధ్యం. దీనికి కారణం? I repeat the question. ఆర్థిక సంఘం సిఫార్సులను కేంద్ర ప్రభుత్వం తిరస్కరించుట అసాధ్యం. దీనికి కారణం? ఆప్షన్స్: ఏ రాబడి పన్ను పంపక విషయంలో పార్లమెంట్ నిమిత్తం లేదు, బి రాష్ట్రపతి ఆజ్ఞ ద్వారా పంపకం నిర్ణయించును, సి ఆర్థిక సంఘం నిష్పక్షపాతంగా వ్యవహరించును, డి ఆర్థిక సంఘం కేంద్రం రాష్ట్రాల మధ్య తటస్థంగా ప్రవర్తించును. నెక్స్ట్ వన్, ఈ క్రింది వానిలో ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్టికల్ త్రీ లెవెన్ క్రింద ఇవ్వబడిన సంరక్షణ వర్తించదు. I repeat the question. ఈ క్రింది వానిలో ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్టికల్ త్రీ లెవెన్ క్రింద ఇవ్వబడిన సంరక్షణ వర్తించదు. ఆప్షన్స్: ఏ సస్పెండ్ చేసినప్పుడు, బి హోదా తగ్గించినప్పుడు, సి తీసివేసినప్పుడు, డి బర్తరఫ్ చేసినప్పుడు. నెక్స్ట్ వన్, ప్రధాన ఎన్నికల అధికారిని తొలగించునది. I repeat the question. ప్రధాన ఎన్నికల అధికారిని తొలగించునది. ఆప్షన్స్: ఏ రాష్ట్రపతి మాత్రమే, బి భారత ప్రధాన న్యాయమూర్తి, సి సుప్రీంకోర్టు న్యాయమూర్తిని తొలగించే విధంగా, డి పదవీ కాలం కన్నా ముందు తొలగింపునకు వీలు లేదు. నెక్స్ట్ వన్, ప్రాంతీయ మండలుల సమావేశాలకు సాధారణంగా అధ్యక్షత వహించేవారు. I repeat the question. ప్రాంతీయ మండలుల సమావేశాలకు సాధారణంగా అధ్యక్షత వహించేవారు. ఆప్షన్స్ ఏ భారత ప్రధాని, బి లోక్సభ సభాపతి, సి కేంద్ర హోం వ్యవహారాల శాఖ మంత్రి, డి ఉపరాష్ట్రపతి. నెక్స్ట్ వన్, భారత ఉపరాష్ట్రపతిని. రిపీట్ the question. భారత ఉపరాష్ట్రపతిని డాష్. ఆప్షన్స్ ఏ రాష్ట్రపతి నామినేట్ చేస్తాడు, బి ఎలక్టోరల్ కాలేజ్ ఎన్నుకుంటుంది, సి ప్రధానమంత్రి నియమిస్తాడు, డి పైవారెవరు ఎన్నుకోరు. Please type your answer in the comment section. Next one, కేంద్ర ప్రభుత్వం చే గవర్నర్ నియామకమును ఏమంటారు? రిపీట్ the question. కేంద్ర ప్రభుత్వం చే గవర్నర్ నియామకమును ఏమంటారు? ఆప్షన్స్ ఏ నికరమైన సమాఖ్య, బి పరిపూర్ణ ప్రజాస్వామ్యం, సి రిపబ్లికనిజం, డి విశిష్ట సమాఖ్య విధానం. నెక్స్ట్ వన్, ప్రత్యక్ష ప్రజాస్వామ్యం కోరుకునేది. రిపీట్ the question. ప్రత్యక్ష ప్రజాస్వామ్యం కోరుకునేది. ఆప్షన్స్ ఏ రాష్ట్రపతి తరహా పాలన, బి గవర్నర్ ఎన్నుకోవడం, సి పార్లమెంటరీ తరహా పాలన, డి ప్రధానమంత్రిని ఎన్నుకోవడం. Next one, Excelware versus Union of India కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగంలోని సోషలిజం ప్రాముఖ్యతను క్రింది విధంగా తెలిపింది. I repeat the question. Excelware versus Union of India కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగంలోని సోషలిజం ప్రాముఖ్యతను క్రింది విధంగా తెలిపింది. ఆప్షన్స్ ఏ ప్రైవేట్ పరం చేయడం, బి జాతీయీకరణ మరియు ఇండస్ట్రీలను ప్రభుత్వ పరం చేయడం, సి వ్యక్తుల పరం చేయడం, డి ఎస్సీ మరియు ఎస్టీ సంక్షేమం. నెక్స్ట్ వన్, జీవన సౌకర్యం మెరుగైన ప్రమాణాలు అందరికీ కలుగ చేయాలని సుప్రీంకోర్టు క్రింది కేసులో తెలిపింది. I repeat the question. జీవన సౌకర్యం మెరుగైన ప్రమాణాలు అందరికీ కలుగ చేయాలని సుప్రీంకోర్టు కింది కేసులో తెలిపింది. Options A D S Nakara, B Golaknath, C Unnikrishna, D Mohani Jain. Next one, Bikaji versus State of మధ్యప్రదేశ్లో సుప్రీంకోర్టు చెప్పిన సిద్ధాంతం. I repeat the question. Bikaji versus State of మధ్యప్రదేశ్లో సుప్రీంకోర్టు చెప్పిన సిద్ధాంతం. ఆప్షన్స్ ఏ గ్రహణ సిద్ధాంతం, బి మోసపురి సిద్ధాంతం, సి మౌలిక సిద్ధాంతం, డి విరుద్ధ సిద్ధాంతం. Next one, ex post facto law.
Repeat the question. Ex post facto law. Options: A retrospective, B భవిష్యత్ చట్టాలు, సి ప్రాస్పెక్టివ్ లా, డి బిల్లు ప్రవేశపెట్టడం. Next one, union list state లిస్ట్లోకి చొరబడితే ఉపయోగించే సిద్ధాంతం. Repeat the question. Union list state లిస్ట్లోకి చొరబడితే ఉపయోగించే సిద్ధాంతం. ఆప్షన్స్: ఏ పిత్ మరియు సబ్సస్టు, బి గ్రహణ సిద్ధాంతం, C eminent domain, D lex Orbis. Continuation కోసం డిస్క్రిప్షన్లో లింక్పై క్లిక్ చేయగలరు. Thanks for watching Our Best Hope Tutorials.